Kannappa teaser లో ప్రభాస్ వైల్డ్ లుక్ చూసి షాకింగ్ కామెంట్స్ చేసిన ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారికి prabhas అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. prabhasతో ఎంతో చెలిమిగా, ఎంతో స్నేహంగా ఉంటాడు రాజమౌళి గారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇండస్ట్రీలోనే prabhasకి మించినటువంటి హీరో లేడు అంటూ ఎన్నోసార్లు రాజమౌళి గారు చెప్పిన విషయాలు కూడా మనందరికీ తెలిసిందే కదా. ఈ నేపథ్యంలోనే prabhasకి సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయినా సరే రాజమౌళి గారు వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన గురించి తెలుపుతూ ఉంటారు. అయితే మరి కన్నప్ప టీజర్ ఎంత గ్రాండ్గా రిలీజ్ అయ్యి ఎంతటి మంచి టాక్ తెచ్చుకుందో తెలిసిందే కదా. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప మూవీలోని టీజర్ రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో ఆకట్టుకుంటూ వస్తుంది. అయితే ఈ టీజర్ వీక్షించినటువంటి రాజమౌళి గారు ఎంతగానో సంతోషంతో ఎంతో ఉప్పొంగిపోయారట. ఇక ఆయన మాట్లాడుతూ, కన్నప్ప టీజర్ చూశాను, చాలా చాలా అద్భుతంగా ఉంది. అయితే ఈ టీజర్లో మంచు విష్ణుకు సంబంధించినటువంటి గూడెంపై ఇలా కొంతమంది దుండగులు ఆక్రమిస్తున్న నేపథ్యంలోనే శివుడిని మంచు విష్ణు తిట్టడం, ఆ క్రమంలోనే శివుడి ఎంట్రీ అలాగే పార్వతి ఎంట్రీ నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. కానీ వీటన్నింటికెల్లా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నది ఒకే ఒక్క సీన్. ఇక అదేంటంటే లాస్ట్లో వచ్చినటువంటి రుద్ర లుక్స్, prabhas యొక్క లుక్స్ మాత్రం నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. కన్నప్ప టీజర్లో పూర్తిగా చెప్పాలంటే prabhas లుక్స్ మాత్రం ఒక హైప్కి తీసుకువెళ్ళాయి. ఈ సినిమాలోని prabhas యొక్క అద్భుతమైన పాత్ర ఎలా ఉండబోతుంది, ఈ సినిమా prabhas వల్ల ఏ రేంజ్కి వెళ్ళబోతుందో నాకైతే అర్థమైంది అంటూ రాజమౌళి గారు కన్నప్ప టీజర్లోని prabhas లుక్స్ గురించి సంచలనమైన వ్యాఖ్యలు చేశారట.